వీడియో ఏంటంటే చాలామంది కుకింగ్ రిక్వెస్ట్ చేశారు. సో నాది all time favourite pulao. So guys, first అయితే ఉల్లిపాయలు, ఇంకా ఇది మన హరిమిర్చి, ఇది టొమాటో, కొరియండర్, ఇందా కరివేపాకు, ఇవన్నీ కట్ చేసుకొని సైడ్లో పెట్టుకోవాలా. సో హోప్ఫుల్గా నేను వీడియో అయితే కొంచెం క్లారిటీగా తీసుకున్నా మీకు జస్ట్ వీడియో చూసి ట్రై చేయడానికి. ఇది చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ, ఎవరైనా ట్రై చేయొచ్చు ఇంట్లో, ఈవెన్ చిన్నపిల్లలు కూడా ట్రై చేయొచ్చు. Welcome back to pareshaanakka. So ఈరోజు వీడియో ఏంటంటే చాలామంది కుకింగ్ రిక్వెస్ట్ చేశారు. సో నాది all time favourite pulao. So యాక్చువల్గా నేను ఇది మన లాక్డౌన్ నుంచి జాబ్లో నాకు చాలా బిజీ ఉంటుంది స్కెడ్యూల్. సో అందుకే నేను అన్ని పనులు చేసుకుంటా, కానీ కుకింగ్కి అక్క ఉంటుంది. సో ఎలా చేస్తారో నేను చూపిస్తాను. సో గైస్, ఫస్ట్ అయితే ఉల్లిపాయలు, ఇంకా ఇది మన హరిమిర్చి, ఇది టొమాటో, కొరియండర్, ఇందా కరివేపాకు, ఇవన్నీ కట్ చేసుకొని సైడ్లో పెట్టుకోవాలా. ఇన్ కేస్ మనకి పొటాటోస్ కావాలంటే ఒక 1 లేకపోతే 2, అంటే ఇది జస్ట్ ఒక స్మాల్ ఫ్యామిలీ ఒక 3-4 మెంబర్స్కి ఇంత సరిపోతుంది. 2 ఆనియన్స్ అనుకోండి, ఇంకా ఒక 6 హరిమిర్చి. సో ఇవన్నీ కట్ చేసుకొని సైడ్లో పెట్టేశాక ఇది నానబెట్టేయాల రైస్, రా రైస్. దాని తర్వాత ఇది ఆయిల్లో ఏమో మనం జీరా వేసి పెడతాము. నెక్స్ట్ ఇది క్యా మిలాతే? ప్యాజ్. ఓకే, సో ఆనియన్ కలుపుదాం అందులో. సో ఇది చాలా క్విక్ బ్రేక్ఫాస్ట్ అనుకోండి. మార్నింగ్ పిల్లలకి స్కూల్కి పంపించడం మనకి అంటే చాలా బిజీ ఉంటుంది స్కెడ్యూల్. ఆ టైంలో మనం ఇది క్విక్ రెసిపీ, ఇది ఫాస్ట్గా చేయించుకొని మనం బాక్స్లో పెట్టచ్చు యాజ్ అన్ లంచ్. ఇంకా మోస్ట్లీ ఇది మనం పెరుగుతో కూడా తినచ్చు. ఇన్ కేస్ మీకు కర్రీ కావాలంటే పప్పుతో కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది, అది కొంచెం వెరైటీ కాంబినేషన్ అనుకోండి. సో చాలా ఈజీ రెసిపీ ఇదైతే. ఓకే, దాని తర్వాత ఇది గ్రీన్ చిల్లీస్ కలుపుతారంట, పచ్చిమిరపకాయలు. సారీ, నాకు తెలుగులో పేర్లు తెలీదు, సో అందుకే మీకు కొంచెం ఇంగ్లీష్ కొంచెం హిందీ మిక్స్ చెప్తున్నా, అర్థం చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే కరివేపాకు యాడ్ చేస్తున్నాం మనము. సో గైస్, మేమైతే కరివేపాకు కలిపినాం. సో ఫస్ట్ ఆయిల్లో జీరా, జీరా తర్వాత ఆనియన్, ఆనియన్ తర్వాత కరివేపాకు, ఇవన్నీ వేసేసి కొంచెం బాగా కలుపుకోవాలా. దాని తర్వాత మనం హరిమిర్చి యాడ్ చేద్దాం అందులో. సో మీకు ఆనియన్ చాలా ఏమంటారు మనకి రెడ్లో అయిపోతే అంతవరకు మీరు కలపచ్చు, లేకపోతే జస్ట్ కొంచెం కొంచెం లైట్గా ఏమంటారు కొంచెం లైట్గా తినాలనిపిస్తే అలా జస్ట్ వైట్ వైట్లో ఉండేప్పుడే తినచ్చు. ఇంకా ఈ పేస్ట్ కలుపుదాం, గార్లిక్. సో నెక్స్ట్ టొమాటో అయితే యాడ్ చేసేస్తున్నాం. టమాటా కితే కాటేది ఇది? 3 టమాటా అంట. ఇంటి పనులు ఆల్మోస్ట్ నా షిఫ్ట్ మార్నింగ్ 10కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 7 వరకు ఉంటుంది. సో చాలా బిజీ ఉంటాను నేను వర్క్లో. మళ్ళీ పిల్లల మధ్యలో వాళ్ళకి తినిపించడం, వాళ్ళకి స్కూల్కి పంపించడం. సో అందుకే అన్ని పనులు నైట్ చేసుకొని ఇంకా 11, 11:30 వరకు పడుకుంటా. సో మళ్ళీ మార్నింగ్ సేమ్ రొటీన్. సో మీరు చూస్తున్నారు ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్గా అయిపోయినాయి. మీకు సరిపోయినట్టు అంత మసాలా ఉంటే చాలు మనకి. ఇన్ కేస్ చాలామంది ఎక్కువ మంది ఉంటే ఇవన్నీ కొంచెం మనం ఎంత పోర్షన్ తీసుకున్నామో టొమాటోస్ అవన్నీ కొంచెం పెంచవచ్చు. ఇంకా ప్లస్ రైస్ కూడా నేను జస్ట్ వన్ కప్ తీసుకున్నాను. సో మీకు సరిపోయినట్టు నానబెట్టేస్తే సరిపోతుంది మనకి. సో ఇప్పుడైతే నెక్స్ట్ మనం పొటాటోస్ యాడ్ చేద్దాం. సాల్ట్ యాడ్ చేస్తున్నాం. సో గైస్, నా తెలుగు అయితే మీరు కొంచెం <laughs> సైడ్లో పెట్టి జస్ట్ కుకింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఎందుకంటే నాకు కరెక్ట్గా తెలియట్లేదు దాని పేర్లు ఏంటో అనేసి. సో హోప్ఫుల్గా నేను వీడియో అయితే కొంచెం క్లారిటీగా తీస్తున్నా మీకు, జస్ట్ వీడియో చూసి ట్రై చేయడానికి. సో ఇప్పుడైతే పసుపు యాడ్ చేస్తున్నాం. సో గైస్ ఏంటంటే కొంచెం కన్స్ట్రక్షన్లో మా కిచెన్ కొంచెం హైట్కి అయిపోయింది. సో ఇక్కడ అందరూ <laughs> కొంచెం ఇబ్బంది అవుతుంది కుకింగ్ చేయడానికి, కానీ ఇంకా తప్పదు, అలాగే మేనేజ్ చేయాలా. అందుకే కొంచెం వీడియో నేను ఇంకా స్టూల్ పెట్టుకొని చూడాలనుకుంటా, ఇది కనిపించట్లే కరెక్ట్గా. సరే ఇప్పుడైతే కారం కూడా యాడ్ చేస్తున్నాం.
गरम मसाला पाउडर कितने स्पून रहता दीदी वो? 1 స్పూన్ ఉండొచ్చు అంట. 1 స్పూన్ యాడ్ చేయాలా. ఇంకా ఇదేమంటారు, రెడ్ చిల్లీ పౌడర్ 2 స్పూన్స్. సరే, ఇప్పుడైతే ఇది యాడ్ చేసేస్తున్నాము రైస్ కూడా. మీరు ఒక half an hour 1 hour before పెడితే కొంచెం ఇంకా బాగుంటుంది నానబెట్టుకుంటే. ఇది చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ, ఎవరైనా ట్రై చేయొచ్చు ఇంట్లో, ఈవెన్ చిన్నపిల్లలు కూడా ట్రై చేయొచ్చు. సో రైస్ కంప్లీట్గా కుక్ అవ్వడానికి బేసికలీ మనం వాటర్ యాడ్ చేద్దాం. ఇంకా ఆల్మోస్ట్ కితే దేర్ రఖనా దీది, కితే 20 మినిట్స్ రఖే తో పక్ జాతా. ఒక 20 మినిట్స్ పెడితే ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. యాక్చువల్గా ఈ వీడియో నేను లాస్ట్ టైం కూడా తీసుకున్నాను, కానీ ఆల్మోస్ట్ అప్పటికి అక్క మొత్తం వేసేసింది. <laughs> జస్ట్ ఇది కలిపేది చూస్తుండే నేను. సో ఆ వీడియో ఇంకా కుదరదు అనేసి వాళ్ళ మళ్ళీ రిక్వెస్ట్ చేసి చేయించుకుంటున్నా. आप लोग क्या बोलते हैं इसको? వీళ్ళైతే కిచిడి అంటారు, కానీ మనకైతే పులావ్, ఇది వెజ్ పులావ్. ఇందులో మీరు బీన్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం పట్టి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఆగితే ఇంకా అయిపోతుంది. సో అక్క ఇక్కడైతే ఆల్మోస్ట్ మా వెంచర్లో ఒక 4-5 ఇంట్లో కుకింగ్ చేస్తుంది, చాలా టేస్టీ ఉంటుంది. సో ఇది అయిపోయాక నేను ఇంకా కంటిన్యూ చేస్తాను.
5 minutes later.
So ఇదైతే ఇలా బాయిల్ అవుతుంది. సో కొంచెం ఇంకా ఒక 5 మినిట్స్ వెయిట్ చేద్దాం. సో ఇది వాటర్ మొత్తం ఏమంటే డ్రై అయిపోయాక ఇంకా మనం వేడి వేడిగా తినచ్చు. మీ దగ్గర ఇంట్లో పెరుగు ఉంటే పెరుగు, లేకపోతే ఏదైనా కర్రీ, పప్పు, ఏదైనా దీంతో కాంబినేషన్ పర్ఫెక్ట్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, ఇంకా నాకు కమెంట్స్లో పెట్టండి ఎలా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అది కుక్ అయిపోయాక నేను మళ్ళీ వీడియో తీస్తాను. సో గైస్, ఫైనల్గా అయితే రైస్ రెడీ అయిపోయింది. సో నేను గ్యాస్ ఆపేస్తున్నా. <clears throat> So మీరు చూడొచ్చు, చాలా ఏమంటారు డెలీషియస్ కనిపిస్తుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది.